ముత్తుకూరు మండల వల్లూరు పంచాయతీ పరిధిలోని శ్మశానాన్ని సమీపంలో ఉన్న రైతు ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని, ఈ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని పెన్నా డెల్టా మాజీ చైర్మన్ దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. స్థానికంగా ఉన్న శ్మశానంలో పడిపోయిన శిలాఫలకం తొలగించిన హద్దురాళ్లను ఆయన మీడియాకు చూపించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో శ్మశానం ఏర్పాటుకు కొందరు అడ్డంకిగా మారడంతో కోర్టు ద్వారా శ్మశానం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. పంచాయతీ ఆస్తిగా ఉన్న శ్మశానాన్ని ఆక్రమించి తమ పొలంలో కలుపుకుంటున్న రైతుపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వల్లూరు పంచాయతీకి సంబంధించి శ్మశానాన్ని కేటాయిస్తే దాంట్లో ఆ పక్క రైతు దాన్ని అబ్జెక్షన్ చేసి ఎన్నో విధాలుగా తిప్పలు పెట్టాడు. అయినా కోర్టులో మనకి పంచాయతీకి శ్మశానం అలాట్ అయింది. ఆ శ్మశానాన్ని చుట్టూ బౌండరీలు వేసి దానికి శిలాఫలకాన్ని నిర్మించి పెట్టుకొని వాళ్ళు చేసుకుంటుంటే ఈ రోజు వచ్చి ఆ శిలాఫలకాన్ని తోసేసి పక్కన ఉన్న స్థలాన్ని కూడా ఆక్రమించి దానికి ఉన్న ఫెన్సింగ్ కూడా పెరికేసి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని తక్షణమే వెంటనే చర్య తీసుకొని ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు కూడా దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.